ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు సాయి స్ఫూర్తిలో బాబావారి ఉక్తి, సూక్తి, హితోక్తి. ఉక్తి అంటే మాట. ఇది మన భావాలను ఇతరులకు వివరించి మనుషుల మధ్య సత్సంబంధాలు నెలకొల్పే ఒక వంతెనన్నమాట. మాట మంచితనంతో మనిషి గౌరవం పెరుగుతుంది. మనిషిలో ఆత్మవిశ్వాసం పెంచడానికి, పడగొట్టడానికి కూడా కారణం మాటే కదండి. ఒక్కొక్కప్పుడు మాట మందులాగా కూడా పనిచేస్తుంది. మనోవ్యధలనే కాదు, అనారోగ్యాలను కూడా తగ్గిస్తుంది కదా. ఈ మాట పదును అదును ఎరిగిన వారికి లోకంలో తిరుగనేదే ఉండదని చెప్పాలి. మాట మంచిని బోధించి మార్గాన్ని ఉపదేశించేదైతే దాన్ని సూక్తి అని అంటాం, అవునా? అనుభవజ్ఞులైన మహానుభావులు ఎందరో ఇలాంటి సూక్తులనే అనే మనులను వాక్కుల ద్వారా, గ్రంథాల ద్వారా మనకు అందించారు కదా. ఇది మనకు లభించిన అమూల్యమైన సంపద కదా. సూక్తి విన్నప్పుడు దానిని జ్ఞప్తి యందు ఉంచుకుని ఆచరణలో పెట్టాలి. మరి బాబావారు ఎప్పుడు దానం చేయలేకున్నా ఎవరిని కసిరి కొట్టవద్దు అని మాత్రమే బోధించేవారు. అది సూక్తి మాత్రమే కాదు, మన చేతిలో ఉండి దారి చూపే దీపం కూడా. మనం ఎవరినైనా మేలు కోరి మంచి మాట చెబుతామనుకోండి, అలా హితం కోరి చెప్పిన మాట హితోక్తి. దానిని శిరస వహించాలి. మేలు కోరే మాట కొంచెం చేదుగా అనిపించవచ్చు, అయినా కూడా దాన్ని ఆచరించాలి. దాము అన్న బాబావారు వద్దంటే వ్యాపారం మానివేసి ఎంత మేలు పొందాడో మనకందరికీ తెలుసు కదా. మనం ఒక పని చేయాలా వద్దా అని సందిగ్ధంలో పడిపోయినప్పుడు ఏదో ఒక రూపంలో బాబావారు మనకు హితోక్తి అందిస్తున్నారు కదా. వెంటనే మనం ఆ ప్రకారం చేయాలి. దానివల్ల మనం క్షేమాన్ని, లాభాన్ని పొందుతూ ఉన్నాము. అదంతా మనం అనుభవిస్తూ ఉన్నాము, తెలుస్తుంది కదా, మన అనుభవంలోకి వస్తుంది కదా. అలాగే మనం కూడా మృదువుగా, హితంగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. ఇదే కదా మనం బాబావారి దగ్గర నేర్చుకుంటుంది. ఓ ఏదో ఒకటి మాట్లాడటం వల్ల మనం మన వాక్శుద్ధిని పోగొట్టుకుంటామని మనకి బాబావారి దానివల్ల మనకు తెలుస్తూ ఉన్నది. అయితేనండి, మనం ఏదైనా సహాయాన్ని బాబావారిని అర్థించడానికి సరి అయిన పద్ధతి అంటూ ఏంటి అంటే, మనకు కోరిక ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు సహాయం అడగకుండా మనం ఉండగలమా? ఉండలేనే ఉండలేము. నువ్వు మనం నీళ్ళల్లో మునిగిపోతున్నాం అనుకోండి, మనకు ఈత రాదు, ఏం చేస్తాము? మనకు ఏది దొరికితే దాన్ని గట్టిగా పట్టుకుంటాం కదా. ఆ కర్ర నన్ను ఒడ్డుకు చేరుస్తుందా లేదా అని ఆలోచించుకుంటూ ఉంటామా? దొరికిన దాన్ని గట్టిగా పట్టుకుంటాము, అంతేనా? అట్లాగే కాగడాహారతిలో మీ బుడతో భవభయడోహి ఉద్దరా అంటే నిరాశ నిస్పృహలతో ఈ సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న నన్ను దరిచేర్చండి బాబా అని బాబా వారిని వేడుకోవడంలో సహాయాన్ని ఎలా అర్థించాలో బాగా వివరించారు కదా చాలా చక్కగా. ముందు మనం మన అవసరం ఏంటో మనకు తెలిస్తే సహాయం అడిగే పద్ధతి దాని అంతటా అదే వస్తుంది. దాని గురించి మనం ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన పని ఉంటుందా? లేదు కదా. మన స్వంత ప్రయత్నంతోనే సాయశక్తులా ప్రయత్నించి చూడాలి. కానీ అది మంచిదే, ఎవరిని సహాయం కోరవలసిన అవసరమే లేదు. కానీ మనం ఏం చేసినా మనకు సాధ్యపడకపోతే ఏం చేస్తాము? నాకు వేరే చాయిస్ లేనే లేదు, బాబా వారిని సహాయం కోరాల్సిందే. మనకు గురు బాబావారి సహాయం అవసరమా అనే ప్రశ్నలు రానే రానే రావు అసలు. బాబావారు నాకు ఇంకో దారే లేదు అనే స్థితి వచ్చేంత వరకు మనం ఏదైనా చేయగలిగితే చేస్తాము. బుద్ధుడు అంతటి మహాత్ముడే తన ప్రయత్నాలన్నీ విరమించిన తర్వాతనే కదా నిర్వాణ స్థితిని పొందారు. బాబావారు కూడా, బుద్ధుడు కూడా నిస్సహాయ స్థితిని అనుభవించాల్సి వచ్చిందా లేదా? మన నిస్సహాయతను మనం పూర్తిగా అర్థం చేసుకోగలిగితే నాకు సహాయం అందుతుంది. మనకు మన అవసరాలేంటో, మనకేం కావాలో వద్దో కూడా మనకు అసలు సరిగ్గా దాని గురించే తెలియదు. మన ప్రయత్నాలు కూడా సంపూర్ణంగా ఉండనే ఉండవు. మనం ఎంత నిస్సహాయంలో అని తెలియ చెప్పేదానికి కూడా మనకు ఇంకొక ఇంకొకరు సహాయం తప్పకుండా అవసరం అవుతుంది. ఇది మన స్థితి. అందుకని ఏం చేయాలంటే మన నిస్సహాయ స్థితిని మనం పూర్తిగా అనుభవంలోకి తెచ్చుకుని అర్థం చేసుకుని అప్పుడు మనం బాబావారి సహాయాన్ని కోరి దాన్ని అనుభవించవచ్చు అనమాట. ఇదండి బాబావారి సూక్తిలో మనం చర్చించుకున్న విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.